కన్నప్ప సినిమా ఇది ఒక హిస్టారికల్ సినిమా అయ్యింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల కోట్లు ఖర్చుతో తీస్తున్న ఈ యొక్క బిగ్ బడ్జెట్ మరియు బిగ్ పాన్ ఇండియా సినిమా అని చెప్పొచ్చు. కానీ ఈ యొక్క సినిమా చూసిన వారు అందరూ కూడా భక్తి తప్ప వేరే అన్ని కూడా దీంట్లో ఉన్నాయని చెబుతున్నారు. మరి మూడు వందల కోట్లతో ఖర్చుతో తీసిన ఈ యొక్క సినిమా ఫ్లాప్ అవుతుందా లేక గెలుస్తుందా, అప్డేట్ ఏముందో చూద్దాం. కన్నప్ప సినిమా భారీ ఎక్స్పెక్టేషన్లో విడుదలైనప్పటికీ బాక్సాఫీస్ వసూళ్లు నిరాశపరిచాయి. నిజం, మొదటి మూడు రోజుల్లో కేవలం ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే రాబట్టింది. ఈ యొక్క సినిమాకు ప్రతికూల సమీక్షలు రావడానికి పెద్ద బడ్జెట్ కూడా ఒక కారణమైంది. భక్తి కథ కంటే ఈ యొక్క సినిమాలో రొమాంటిక్ అంశాలు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని కూడా విమర్శలు వచ్చాయి. ఎస్, కన్నప్ప మూవీ జూన్ ఇరవై ఏడున చాలా హైప్తో విడుదలైంది. ఈ యొక్క సినిమా గురించి నెగిటివ్ రివ్యూలు కూడా ఇస్తే తగ్గిన చర్యలు కూడా తీసుకుంటామని ఈ యొక్క సినిమా నిర్మాత విష్ణు మంచు హెచ్చరించారు. అయితే కన్నప్ప సినిమా గురించి వస్తున్న నెగిటివ్ రివ్యూలను ఆపడం అసాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే కన్నప్ప సినిమా భక్తి కథపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అయితే ఇక్కడ కథ రొమాంటిక్ ట్రాక్పై ఎక్కువగా సాగింది. దానివల్ల అందరూ కూడా సినిమాను విమర్శిస్తున్నారు. కన్నప్ప అనేది ఒక పాన్ ఇండియా సినిమా అయ్యుండి, అయితే ఇది మొదటి రోజు తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్లు, రెండవ రోజు ఏడు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, ఆదివారం అంటే నిన్న ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు మాత్రమే వసూలు చేసింది. దీంతో ఈ యొక్క సినిమా కలెక్షన్ మొత్తానికి ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే వచ్చింది. మరియు కన్నప్ప బడ్జెట్ ఎంత అనేది అందరికీ కూడా తెలిసిందే. ఈ యొక్క సినిమాకు యొక్క నిర్మితకు మూడు వందల కోట్లు బడ్జెట్ను నిర్మించారు. విఎఫ్ఎక్స్ కోసం చాలా డబ్బులు కూడా ఖర్చు చేశారు. కాబట్టి సినిమా గెలుస్తుందా ఓడిపోతుందా అనేది నిర్ణయించుకోవడం ప్రజల చేతుల్లోనే ఉంది.